అమెజాన్ ఈ పేరు వినగానే మన కళ్లముందు ఏం మెదులుతుంది? దట్టమైన అడవి, క్రూర జంతువులు, బయట ప్రపంచంతో సంబంధం లేని గిరిజన తెగలు. చిన్నప్పణ్నుంచి మనం విన్నది చూసింది ఇదే కదా. కాని ఇదంతా నిజం కాదంటే, మనం నమ్ముతున్నదంతా ఒక పెద్ద అపోహ అయితే? సరే, ఈరోజు ఆ అపోహ వెనుకున్న అసలు నిజాన్ని బయటకు తీద్దాం. చూసారా తేడా ఎంతుందో? మనం అనుకునేది ఒకటి, అక్కడున్న వాస్తవం ఇంకొకటి. దాన్ని మనం ఎవరూ అడుగు పెట్టని ఒక కన్యవనం అనుకుంటాం. కాని నిజానికి అది లక్షలాది మంది నివసించిన ఒక మానవ నిర్మిత తోట. అవును, మీరు విన్నది కరెక్టే. ఈరోజు మనం చూస్తున్న ఆ దట్టమైన అడవి ఒకప్పుడు ఒక గొప్ప నాగరికతకు నిలయం. మరి ఈ కథ ఎక్కడ మొదలైందో తెలుసుకోవాలంటే మనం కొన్ని వందల ఏళ్లు వెనక్కి వెళ్ళాలి. సరిగ్గా చెప్పాలంటే పదహారవ శతాబ్దంలోకి. అమెజాన్ నదిలో ప్రయాణిస్తున్న ఒక యూరోపియన్ అన్వేషకుడితో ఈ మిస్టరీ మొదలవుతుంది. అతని పేరు ఫ్రాన్సిస్కో డి ఒరెల్లానా, ఒక స్పానిష్ యాత్రికుడు. నిజానికి అతను వెతుక్కుంటూ వెళ్ళింది దాల్చిన చెక్క కోసం. కాని అనుకోకుండా దారి తప్పిపోయాడు. ఇక ప్రాణాలు కాపాడుకోడానికి అమెజాన్ నదిగుండా ప్రయాణిస్తున్నాడు. అప్పుడే అతను తన జీవితంలో ఊహించని, అసలు నమ్మశక్యం కాని ఒక దృశ్యాన్ని చూశాడు. అతను చూసిందేంటో తెలుసా? ఆ దట్టమైన అడవి మధ్యలో కిలోమీటర్ల కొద్దీ విస్తరించిన మహానగరాలు, సూర్యరశ్మికి తళతళా మెరిసిపోతున్న తెల్లటి భవనాలు, నదిలో వేల కొద్ది పడవలు. అతను రాసుకున్నదాని ప్రకారం అది ఆ కాలంలోని రోమ్ నగరం కంటే కూడా పెద్ద నాగరికత. జనాభా అయితే ఎంత దట్టంగా ఉందంటే, అతని మాటలోనే చెప్పాలంటే, ఒక నగరం ఎక్కడ ముగుస్తుందో మరో నగరం ఎక్కడ మొదలవుతుందో తెలియట్లేదు, అసలు ఖాళీ అనేదే లేదు అని రాసుకున్నాడు. సరే, ఇదంతా చూసి తిరిగి స్పెయిన్ వెళ్ళాక తను చూసింది చెప్పాడు. మరి ఏమై ఉంటుంది? ఎవ్వరూ ఒక్కరూ కూడా నమ్మలేదు. అందరూ ఎగతాళి చేశారు. ఏంటి, ఆ చిత్తడి నేలల్లో ఆ దోమల మధ్య అంత పెద్ద నాగరికత అసాధ్యం అన్నారు. పాపం, అతనికి ఒక అబద్ధాలకోరు అనే ముద్ర వేసి అతని కథని ఒక పిచ్చివాడి కబురులా కొట్టిపారేశారు. ఇక్కడే మన అసలు మిస్టరీ మొదలవుతుంది. ఒకవేళ ఒరెల్లానా చెప్పింది నిజమైతే మరి ఆ నగరాలన్నీ ఏమైపోయాయి? అంత పెద్ద మహానగరాలు కనీసం ఒక్క ఆనవాళ్లు కూడా లేకుండా ఎలా మాయమైపోయాయి? సరే, ఇప్పుడు ఈ పజిల్ని సాల్వ్ చేద్దాం. కానీ దీని వెనకున్న సమాధానం మనమస్సలు ఊహించనిది. ఇంకా చెప్పాలంటే చాలా విషాదకరమైనది. ఆ నగరాలు మాయమవడానికి కారణం కంటికి కనిపించని ఒక శత్రువు. ఒరెలానా, అతని బృందం వాళ్లకు తెలియకుండానే ఒక టైం బాంబ్ లాంటిదాన్ని అక్కడ వదిలేసి వెళ్లారు. అదే యూరోప్ నుండి వాళ్లు మోసుకొచ్చిన వైరస్లు, మశూచి, ఇన్ఫ్లుయెంజా లాంటివి. పాపం, అక్కడ స్థానిక ప్రజలకి ఈ కొత్త రోగాలని ఎదుర్కొనే ఇమ్యూనిటీ అస్సలు లేదు.
ఫలితమేంటో తెలుసా? కేవలం కొన్ని దశాబ్దాల్లోనే, అంటే ఒక తరం కళ్లముందే దాదాపు తొంభై తొమ్మిది శాతం జనాభా చనిపోయారు. ఒక్కసారి ఊహించుకోండి, తొంభై తొమ్మిది శాతం అంటే ఒక ఊరిలో వంద మంది ఉంటే ఒక్కరే బతికారు. మిగతా తొంభై తొమ్మిది మంది తుడిచిపెట్టుకుపోయారు. ఎంత భయంకరమైన విపత్తో కదా! అసలు ఆ నాగరికత అంత త్వరగా ఎలా మాయమైపోయిందంటే మూడు సింపుల్ స్టెప్స్లో జరిగింది. ఫస్ట్, యూరోపియన్లు తెచ్చిన రోగాలొచ్చాయి, జనాభా మొత్తం కుప్పకూలిపోయింది. సెకండ్, వాళ్లు చనిపోయాక వాళ్ల ఇళ్ళు, వాళ్ల నగరాలు పట్టించుకునేవాళ్లు లేరు. అక్కడి వాతావరణానికి చెక్కతో మట్టితో కట్టినవన్నీ కుళ్ళిపోయాయి. ఇక ఫైనల్గా మూడో స్టెప్, అడవి తన పని తాను చేసుకోపోయింది. కేవలం యాభై ఏళ్లలోపే ఖాళీగా ఉన్న ఆ నగరాలన్నింటినీ పూర్తిగా కప్పేసింది, తనలో కలిపేసుకుంది. సరే, కథంతా బానే ఉంది. వందలేళ్ల క్రితం ఇదంతా జరిగిపోయింది. మరి ఇన్నాళ్ల తరువాత ఆ అడవి కింద దాగి ఉన్న నిజాన్ని మనం ఎలా తెలుసుకున్నాం? ఇక్కడే మన కథలోకి సైన్స్ ఎంటర్ అవుతుంది. మనం ప్రెజెంట్ డేకే వచ్చేద్దాం. పురావస్తు శాస్త్రవేత్తలకు దొరికిన మొదటి క్లూ టెర్రాప్రెటా. పోర్చుగీస్లో దీనికి నల్ల మట్టి అని అర్థం. చూడండి, సాధారణంగా అమెజాన్లోని నేల వ్యవసాయానికి అస్సలు పనికిరాదు. కాని ఈ టెర్రాప్రెటా మాత్రం చాలా సారవంతమైనది. ఎందుకంటే ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడింది కాదు, మనుషులు తయారుచేసింది. బొగ్గు, ఎముకలు, ఇంకా రకరకాల వ్యర్థాలతో దీన్ని క్రియేట్ చేశారు. అంటే ఇదొక సూపర్ సాయిల్. ఈ మట్టి దాదాపు ఫ్రాన్స్ దేశమంత ఏరియాలో దొరికిందంటే అక్కడ ఎంత పెద్ద ఎత్తున వ్యవసాయం జరిగి ఉండాలి, ఎంతమందికి ఆహారమందించి ఉండాలి. ఇక రెండో సాక్ష్యం ఇది మొత్తం గేమ్నే మార్చేసింది. అదే లైడార్ టెక్నాలజీ. సింపుల్గా చెప్పాలంటే ఇది అడవికి ఒక ఎక్స్రే లాంటిది. ఒక్క చెట్టును కూడా కొట్టకుండా హెలికాప్టర్ నుంచే లేజర్ కిరణాలు పంపి ఆ చెట్ల కింద భూమి ఎలా ఉందో ఒక త్రీడీ మ్యాప్ తయారుచేస్తుంది. అద్భుతం కదా! లైడార్ ఆ అడవిని స్కాన్ చేశాక వచ్చిన రిజల్ట్స్ చూసి ప్రపంచం మొత్తం షాక్ అయింది. ఆ చెట్ల కింద ఏం దొరికాయో తెలుసా? పర్ఫెక్ట్గా గీసినట్టున్న స్క్వేర్లు, సర్కిల్సు, పిరమిడ్ల ఫౌండేషన్లు, వందల కిలోమీటర్ల పొడవైన రోడ్లు, నీటిపారుదల కోసం కాలువలు, ఆనకట్టలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక అద్భుతమైన అర్బన్ ప్లానింగ్ బయటపడింది. ఓరెలానా చెప్పింది అక్షరాల నిజమని తేలిపోయింది. ఈ ఆధారాలన్నిటినీ బట్టి సైంటిస్టులు ఒక అంచనాకు వచ్చారు. ఆ నాగరికత ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు అమెజాన్లో నివసించిన జనాభా అక్షరాల రెండు కోట్లు. అసలు షాకింగ్ విషయమేంటంటే ఆ టైంలో మొత్తం యూరప్ జనాభా కంటే ఇది ఎక్కువ. నమ్మశక్యంగా లేదు కదా?
అంటే చూడండి, ఈ ఒక్క ఆవిష్కరణ చరిత్ర గురించి మనకు తెలిసినదాన్ని మొత్తం మార్చేస్తోంది. మనమిన్నాళ్లు ఒక అడవి అనుకున్నది నిజానికి ఒక అద్భుతమైన తోట. ఇంకా చెప్పాలంటే ఇప్పుడదొక శ్మశానం. ఈ కథలో మనకు ఇంకో ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ తగులుతాడు. అతని పేరు పర్సీ ఫాసెట్. ఇరవయో శతాబ్దంలో ఒక బ్రిటిష్ యాత్రికుడు. అమెజాన్ అడవుల్లో జెడ్ అనే ఒక కోల్పోయిన నగరముందని బలంగా నమ్మాడు. దాన్ని వెతకడం కోసం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో తన కొడుకుతో పాటు అడవులోకి వెళ్లాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఏమయ్యారో ఎవరికీ తెలీదు. అడవిలోనే అదృశ్యమైపోయారు. అప్పట్లో అందరూ ఫాసెట్ని ఒక పిచ్చివాడిలా చూశారు. కాని కొన్ని దశాబ్దాల తర్వాత ఇప్పుడు లైడార్ టెక్నాలజీతో చూస్తే ఏం తేలిందో తెలుసా? అతను ఏ ప్రాంతంలో అయితే ఆ లాస్ట్ సిటీ ఆఫ్ జెడ్ కోసం వెతికాడో, సరిగ్గా అదే ప్రాంతంలో పురాతన నగరాల శిథిలాలు బయటపడ్డాయి. అంటే అతను వెతికింది ఒక కల్పనని కాదు, ఒక చారిత్రక నిజాన్ని. ఒక పరిశోధకుడన్నట్టు, అమెజాన్ కేవలం చెట్లతో నిండిన సముద్రం కాదు, అదొక శ్మశానం. నిజమే కదా? ఆ పచ్చదనం కింద ఒకప్పుడు కోట్లాది మంది జీవించారు. వాళ్ల కలలు, వాళ్ల నగరాలు, వాళ్ల సంస్కృతి అన్నీ అక్కడే సమాధి అయిపోయాయి. అయితే అసలు కిక్కిచ్చే విషయమేంటో తెలుసా? ఇప్పటిదాకా మనం చూసింది, కనుక్కున్నది just tip of the iceberg మాత్రమే. అమెజాన్ అడవిలో కేవలం పది శాతం మాత్రమే ఇప్పటివరకు లైడార్తో స్కాన్ చేశారు. అంటే ఇంకా నైంటీ పర్సెంట్ అడవి కింద ఏముందో మనకు తెలీదు. ఇది మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. మనం ఇంకా చూడని ఆ తొంభై శాతం అడవిలో ఇంకెన్ని నగరాలు దాగున్నాయో, ఇంకెన్ని పిరమిడ్లు బయటపడతాయో, అసలు ఇంకెన్ని అంతుచిక్కని రహస్యాలు ఆ అడవి తనలో దాచుకుందో. బహుశా అమెజాన్ తన రహస్యాలను మనకు పూర్తిగా చెప్పడానికి ఇంకా చాలా సమయం పట్టొచ్చు.